ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డికి చెందిన అనురాగ్ యూనివర్సిటీలో ఆక్రమణలు ఉన్నట్లయితే వాటి తొలగింపును చట్టప్రకారం చేపట్టాలని అధికారులకు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వెంకటాపూర్ గ్రామంలోని నాదం చెరువు బఫర్ జోన్లో నిర్మాణాలుంటే వాటిని చట్టప్రకారం తొలగించే చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది.
ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల ఆక్రమణల పేరుతో అధికారులు తమ హక్కుల్లో జోక్యం చేసుకోకుండా ఆదేశాలు జారీ చేయాలంటూ Gayatri Educational Society, Anurag University, Neelima Institute of Medical Sciences శనివారం హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశాయి. దీనిపై జస్టిస్ టి వినోద్ కుమార్ శనివారం రాత్రి 9 గంటల ప్రాంతంలో విచారణ చేపట్టారు. పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాది డి ప్రకాష్ రెడ్డి వాదనలు వినిపిస్తూ 17.21 ఎకరాల్లో అన్ని అనుమతులు తీసుకుని విద్యా సంస్థలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. 2002లో అనురాగ్ గ్రూప్ విద్యా సంస్థలను ఏర్పాటు చేశారని, అనురాగ్ ప్రైవేట్ యూనివర్సిటీని నడుపుతున్నారన్నారు. 2016లో నీటిపారుదల శాఖ నుంచి ఎన్ఓసీ తీసుకుని తగిన అనుమతులు తీసుకున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా హెచ్ఎండిఏ సర్వే నెంబర్ 813 నివాస ప్రాంతంగా హద్దులు ప్రకటించిందని వివరించారు. యూనివర్సిటీకి చెందిన 6.5 ఎకరాలు బఫర్ జోన్లో ఉందన్న ఆరోపణల నేపథ్యంలో 2017 నవంబర్లో నీటిపారుదల శాఖ రెవెన్యూ అధికారులు సంయుక్త తనిఖీ నిర్వహించి నివేదిక సమర్పించారన్నారు. సర్వే నెంబర్ 813లో చెరువుకు సంబంధించిన స్థలం లేదని నివేదిక ఇచ్చారన్నారు. ఈ నివేదిక ఆధారంగా రంగారెడ్డి కలెక్టర్ 2017లో ఎన్ఓసీ జారీ చేసినట్లు వివరించారు. అయితే ఈ నెల 22న నీటిపారుదల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అధికారులతో కలిసి అనుమతి లేకుండా యూనివర్సిటీ ఆవరణలోకి వచ్చి తనిఖీలు నిర్వహించారన్నారు. Neelima Institute of Medical Sciences కు చెందిన నిర్మాణాలు అందులో ఉన్నాయని పేర్కొన్నారన్నారు. దీని ఆధారంగా assistant engineer Pocharam IT sector police స్టేషన్లో ఫిర్యాదు చేశారన్నారు. హైడ్రాతో కలిసి నిర్మాణాలను కూల్చేసే ప్రయత్నాలు మొదలుపెట్టారన్నారు. ప్రస్తుతం ఇక్కడ హాస్టల్ ఉందని, ఇందులో 150 మంది విద్యార్థులు ఉన్నారని వెల్లడించారు. అన్ని అనుమతులు తీసుకుని నిర్మాణాలు చేపట్టామని, రాజకీయ దురుద్దేశాలతో చర్యలు చేపట్టినట్టు తెలిపారు. ప్రభుత్వం తరపున ప్రత్యేక న్యాయవాది రాహుల్ రెడ్డి, హైడ్రా తరపున రవీందర్ రెడ్డిలు వాదనలు వినిపిస్తూ ఎలాంటి చర్యలు చేపట్టకముందే అనవసర ఆందోళనతో కోర్టుకొచ్చారన్నారు. నాదం చెరువులో బఫర్ జోన్ను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టినట్లు ఆధారాలున్నాయని కోర్టుకు వివరించారు. చట్ట ప్రకారమే చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. వాదనలను విన్న న్యాయమూర్తి నాదం చెరువులో అనురాగ్ యూనివర్సిటీ ఆక్రమణలు ఉన్నట్లయితే వాటి తొలగింపునకు చట్ట ప్రకారం చర్యలు చేపడతామన్న ప్రభుత్వ న్యాయవాది హామీని నమోదు చేస్తూ పిటిషన్పై విచారణను మూసివేశారు. కోర్టుకిచ్చిన హామీ ప్రకారం అనురాగ్ యూనివర్సిటీ ఆక్రమణల తొలగింపులో చట్ట ప్రకారం నిబంధనలను అనుసరించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.